Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. లలితా జ్యువెలరీస్ అధినేత తెలుసు కదా, డబ్బులు ఈయనకు కూడా ఊరికే రాలేదు, ఎలా సంపాదించాడంటే అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా Madhava Ambati YouTube channel like చేయండి, ఈ విషయాన్ని మరింతమందికి షేర్ చేయండి. అలాగే Madhava Ambati యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ విషయంలోకి వెళ్తే, డబ్బులు ఎవరికి ఊరికే రావు. ఈ పదం ఎప్పుడు టీవీ ఆన్ చేసినా వినిపిస్తూనే ఉంటుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఇది వినిపిస్తుంది. వాస్తవానికి కష్టపడితేనే డబ్బులు వస్తుంది అనేది ఈ విషయం చెప్పడానికి దాన్ని వాడుతూ ఉంటారు. అయితే ఈ పదంతోనే ఒక వ్యక్తి పేదరికం నుంచి 10 మందికి ఉద్యోగం పంచే వరకు ఎదిగాడు. పట్టుదల, కృషి ఉంటే ఎంతటి విజయమైన సొంతమవుతుందని నిరూపించాడు. ఇప్పటికే ఆయన గురించి మీకు తెలిసే ఉంటుంది. ఆయన ఎవరో కాదు, లలితా జ్యువెలరీస్ అధినేత కిరణ్ కుమార్. కిరణ్ కుమార్కి పైకి చూస్తే ధనవంతుల్లా కనిపిస్తాడు. ఆయన స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది. కానీ ఆయన ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చాడన్న విషయం కొందరికే తెలుసు. కిరణ్ కుమార్ ఇంత పేరు ప్రఖ్యాత సంపాదించడానికి ఏం చేశాడు, ఆయన జీవితంలో ఎదుర్కొన్న సంఘటనలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కిరణ్ కుమార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో జన్మించాడు. కిరణ్ చిన్నప్పుడే తండ్రి చనిపోయాడు. దీంతో కుటుంబ పోషణ భారంగా మారింది. అయితే చేదుడు వాదుడుగా ఉండడానికి కిరణ్ కుమార్ చిన్న చిన్న పనులు చేస్తూ ఉండేవారు. ఈ పనుల కారణంగా అతని చదువుకు అడ్డంకి ఏర్పడింది. అందుకే 5వ తరగతిలో ఉండగానే కిరణ్ చదువు మానేశాడు. ఆ తర్వాత కుటుంబాన్ని ఎలాగైనా పోషించాలని 12 ఏళ్ల వయసులోనే 30 రూపాయలకు జ్యువెలరీ షాపులో పనిచేసేవాడు. అయితే ఆ సమయంలో అతనికి కొత్త ఆలోచన వచ్చింది. నెల్లూరులో బంగారం తయారైతే హైదరాబాద్, చెన్నైలో ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. దీంతో కిరణ్ కుమార్ తన చెల్లికి చెందిన బంగారు గాజులను అడిగాడు. ఆమె ఏమాత్రం ఆలోచించకుండా కొడుకు ఆ గాజులను ఇచ్చింది. ఆ గాజులను 5 ముక్కలుగా తయారు చేసి వాటిని జుంకీలుగా మార్చుకున్నాడు. ఇలా మార్చిన దాన్ని జ్యువెలరీ షాప్కు అమ్మేవాడు. ఆ తర్వాత కిరణ్ కుమార్ బయట ఉన్న పాత బంగారాన్ని కొనుగోలు చేసి వాటిని ఆభరణాలుగా తయారు చేసి జ్యువెలర్స్కి అమ్మేవాడు. అలా లలితా జ్యువెలరీస్తో డీల్ మాట్లాడుకొని ఎప్పటికీ అలా చేసేవాడు. అయితే 1999లో లలితా జ్యువెలరీస్ ఓనర్ ఎంఎస్ కందస్వామి చాలా అప్పుల్లో ఇరుక్కుపోయాడు. అంతేకాకుండా అతని జ్యువెలరీ అమ్మాలని అనుకున్నారు జ్యువెలరీ షాప్ను. కానీ అప్పట్లో మార్కెట్లో కొనడానికి ఎవరు ముందుకు రాలేరు. అయితే కిరణ్ కుమార్ మాత్రం ఈ కంపెనీని కొనుగోలు చేయడానికి ముందుకు వస్తాడు. లలితా జ్యువెలరీస్ కొనుగోలు చేసి ఆ పేరులో అదనంగా ఏ యాడ్ చేస్తాడు. ఆ తర్వాత నాణ్యమైన బంగారం తయారు చేస్తూ జనాల్లో నమ్మకాన్ని పెంచుకున్నాడు. లలితా జ్యువెలరీస్ అంటే నాణ్యమైన బంగారం దొరుకుతుందని స్టేజ్కి తీసుకొచ్చాడు. ఇదే సమయంలో తన కంపెనీకి తానే అడ్వర్టైజ్మెంట్గా మారి డబ్బులు ఎవరికి ఊరికే రావనే పదంతో జనాలను ఆకట్టుకున్నాడు. దీంతో లలితా జ్యువెలరీస్ను ప్రఖ్యాత కంపెనీగా మార్చుకున్నాడు కిరణ్ కుమార్. 1985లో టేక్ ఓవర్ చేసిన కిరణ్ కుమార్ ఇప్పుడు వాటిని భారతదేశంలో 56 సంస్థలుగా ఏర్పాటు చేశాడు. హైదరాబాద్లో 1,30,000 చదరపు అడుగులలో అతి పెద్ద షోరూమ్ను ఏర్పాటు చేశాడు. ప్రస్తుతం ఆయన సంపాదన 17,000 కోట్లుగా ఉన్నట్లు అంచనా వేయబడింది. ఇది విషయం. డబ్బులు ఎవరికి ఊరికే రావనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇది విషయం లలితా జ్యువెలరీస్ కిరణ్ కుమార్ గారి చరిత్ర. Please like, share, subscribe Madhava Ambati YouTube channel. Thank you very much.